హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఇవాళ వీడియోలో 1 కేజీ చికెన్తో చికెన్ పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ చూపించిన కొలతలతో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇక్కడ చెప్పిన విధంగా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ చికెన్ పచ్చడిని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ముందుగా పచ్చళ్ళలోకి కావలసిన మసాలాను అయితే రెడీ చేసుకుందాము. అందుకోసం ఒక 10 లవంగాలు, 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క, 5 ఇలాచి, 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లోకే ఉంచుకుని వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకుని వేరొక ప్లేట్లోకి అయితే సెపరేట్ చేసేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లోకి వేసుకుని మసాలాని రెడీ చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మసాలా పొడిని రెడీ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకోండి. తర్వాత పచ్చళ్ళలోకి కావలసిన నిమ్మరసాన్ని అయితే సిద్ధం చేసుకోవాలి. అందుకోసం ఇక్కడైతే నేను పెద్దగా ఉన్న 3 నిమ్మకాయలను అయితే తీసుకున్నానండి. అదే చిన్నగా ఉంటే ఒక 4 నిమ్మకాయల వరకు తీసుకోండి. ఇలా రసం పిండేసుకుని అయితే రెడీ చేసుకోవాలి. ఈ పిండుకున్న రసాన్ని ఒక అరగంట పాటు అయితే ఎండలో పెట్టుకోండి. అప్పుడే పచ్చడి మనకి బాగా నిల్వ ఉంటుంది. తర్వాత అయితే చికెన్ని రెడీ చేసుకున్నానండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే రెడీ చేసుకున్నాను. మరీ చిన్న ముక్కలుగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని అయితే వేసుకుని ఈ పసుపుని సాల్ట్ని ఈ చికెన్ మొత్తానికి బాగా పట్టించుకోవాలి. ఇలా చికెన్ మొత్తానికి పసుపు ఉప్పు బాగా పట్టేలాగా మసాజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కడాయిని గ్యాస్ ఆన్ చేసుకుని గ్యాస్ మీద అయితే పెట్టుకోవాలి. ఈ చికెన్లో ఎటువంటి వాటర్ అయితే యాడ్ చేయలేదండి, ఓన్లీ పసుపు ఉప్పు వేసే పెట్టాను. చూసారా, వాటర్ అయితే బయటకు వస్తున్నాయి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు అయితే చికెన్ అయితే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ అయితే ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉంటే మనకి అడుగంటకుండా ఉంటుంది. ఇలా చికెన్ మొత్తాన్ని వాటర్ లేకుండా ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే చికెన్ని రెడీ చేసుకోవాలండి. ఎటువంటి వాటర్ లేకుండా ఇలా రెడీ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకోండి.
తర్వాత చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలండి. అందుకోసం గ్యాస్ ఆన్ చేసుకుని మరొక కడాయి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్తోనే అన్నీ తీసుకుంటున్నానండి. కారం, ఉప్పు ఇవన్నీ ఇదే గ్లాస్ కొలతతో అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ 2 గ్లాసుల నూనె అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను పల్లీ నూనె అయితే యూజ్ చేస్తున్నానండి. పల్లీ నూనె అయితే బాగుంటుంది పచ్చళ్ళకి. సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రం యూజ్ చేయకండి, ఓన్లీ పల్లీ నూనె మాత్రమే యూజ్ చేయండి. పచ్చళ్ళకి ఏదైనా సరే పల్లీ నూనె వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఉడికించుకున్న చికెన్ని ఇందులోకి వేసుకున్నాను. మొత్తం ఒకేసారి కాకుండా ఒక హాఫ్ కేజీ చికెన్ ఒకసారి, మరొక హాఫ్ కేజీ ఇంకొకసారి, ఇలా 2 బ్యాచెస్ కింద అయితే వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ చికెన్ పీసెస్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు వేయించుకున్నామంటే ఇవి లైట్ గోల్డెన్ కలర్ షేడ్ వస్తాయి. అలాగే కొంచెం క్రిస్పీగా కూడా టర్న్ అవుతాయి. అలా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మీరు మరీ ఎక్కువ గట్టిగా ఫ్రై చేసేసుకున్నారనుకోండి, బాగా డ్రై రోస్ట్ చేసేసుకున్నారనుకోండి, ముక్క అనేది బాగా గట్టి పడిపోయి తినడానికి అంత బాగోదు. అలాగే తక్కువగా ఫ్రై చేసుకున్నా కూడా పచ్చడి అనేది తొందరగా పాడైపోతుందండి. మీడియంగా అయితే ఈ చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్ అనేది కలర్ చేంజ్ అయ్యింది, అలాగే కొంచెం క్రిస్పీగా కూడా మారింది. ఇప్పుడు వీటిని అయితే వేరొక బౌల్లోకి అయితే సెపరేట్ చేసేసుకోండి. మీరు తక్కువ చికెన్ తీసుకునేటట్లయితే మొత్తం ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చండి. అదే ఎక్కువ తీసుకున్నారంటే ఇలా బ్యాచెస్ వైజ్గా వేసుకుని అయితే చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా నెక్స్ట్ బ్యాచ్ చికెన్ కూడా ఫ్రై చేసేసుకుని అయితే సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే ఫ్రై చేసుకుని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇలా చికెన్ మొత్తాన్ని ఫ్రై చేసేసుకుని అయితే రెడీ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను 4 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా చేసుకున్నదే వేసుకోవాలి. ముందుగా చేసుకుని నిల్వ ఉంచుకున్నది మాత్రం వేసుకోకండి. అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని తయారు చేసుకుని అయితే వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోకి ఎటువంటి వాటర్ అయితే యూజ్ చేయలేదు. ఓన్లీ అల్లం అలాగే వెల్లుల్లిని మిక్సీ చేసుకుని అయితే రెడీ చేసుకుని ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని మాత్రమే ఇక్కడ వాడుతున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎరుపు రంగులోకి మారేంత వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. అలా వేగితేనే పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. అలాగే ఇక్కడ కరివేపాకును వేసుకుంటున్నానండి. ఎటువంటి తడి లేకుండా కరివేపాకును అయితే వేసుకోవాలి. మీరు కరివేపాకును కడుక్కున్నట్లయితే కొంచెం ఎండలో పెట్టుకుని అయితే ఆ కరివేపాకుని వేసుకోండి. తడిగా ఉన్న కరివేపాకుని అయితే యాడ్ చేసుకోకండి, పచ్చడి అనేది తొందరగా పాడైపోతుంది. సో కరివేపాకును కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలర్ ఎలా చేంజ్ అయ్యిందో, ఇలా కలర్ చేంజ్ అవ్వాలండి. అప్పటి వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మనం రెడీ చేసుకున్న చికెన్ పీసెస్ని అయితే వేసుకోవాలి. చికెన్ పీసెస్ని వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసుకున్న మసాలా పొడిని అయితే వేసేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ని వేసుకోవాలి. నూనె ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో ఆ గ్లాస్తో హాఫ్ గ్లాస్ కన్నా కొంచెం తక్కువగానే సాల్ట్ని అయితే వేసుకున్నానండి. మీరైతే చూసుకుని వేసుకోండి. నేనైతే కొంచెం హాఫ్ గ్లాస్ కన్నా తక్కువ సాల్ట్ని వేసుకున్నాను. ఎక్కువైతే కష్టం కదా, కొంచెం తగ్గినా పర్లేదు, మళ్ళీ చూసుకుని అయితే వేసుకోవచ్చు. సో సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకుని ఒకసారి కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నూనె 1 గ్లాస్ తీసుకున్నాను కదా, దాంతో ఆ గ్లాస్తోని 1 గ్లాస్ కారాన్ని అయితే యాడ్ చేసుకున్నానండి. నేను ఇక్కడ యూజ్ చేసిన కారం అయితే 3 మ్యాంగో చిల్లీ పౌడర్, కొంచెం కారం తక్కువగానే ఉంటుంది. సో నేనైతే 1 గ్లాస్ కారాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కొంచెం ఎక్కువ తినేటట్లయితే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, తక్కువ తినేటట్లయితే తగ్గించుకుని అయితే వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారబెట్టుకున్న తర్వాతే నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. పచ్చడి అయితే పూర్తిగా చల్లారిపోయిందండి. సో నేను ఇక్కడ నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. పచ్చడి చల్లారిన తర్వాత కొంచెం తిగ్గా అవుతుంది, కన్సిస్టెన్సీ కొంచెం దగ్గరగా వచ్చి తిగ్గా అనేది అవుతుంది. మీకు ఆయిల్ ఏదైనా తగ్గినట్లు అనిపిస్తే మాత్రం కొంచెం ఆయిల్ని గ్యాస్ మీద పెట్టుకుని వేడి చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత అయితే యాడ్ చేసుకోండి. వేడి మీద మాత్రం యాడ్ చేయకండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఆయిల్ అయితే వేసుకోండి. మీకు ఆయిల్ ఏదైనా తక్కువగా అనిపిస్తే ఏదైనా గ్లాస్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే పచ్చడి అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మీకు 4 to 5 months వరకు ఫ్రెష్గా ఉంటుందండి. అదే బయట పెట్టుకుంటే ఒక 2 మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. సో ఇక్కడ టేస్టీ అయిన చికెన్ పికిల్ అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా ఉందో, కలర్ఫుల్గా. మీరు కూడా ఇక్కడ చెప్పిన విధంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది మీకు కూడా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో అడగండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.
Audio Jungle.